కోయిలకుంట్ల వాసవి కన్యకా పరమేశ్వరి శాకంబరి అమ్మవారికి మా కోయిలకుంట్ల మహిళా మండలి సభ్యులందరూ ఇదో ఈ ముందర ఉన్నారు. 24 మంది సభ్యులు. ఈ 24 మంది సభ్యులు ఈరోజు అమ్మవారికి చాలా అద్భుతంగా ఈ శాకంబరి అలంకారాన్ని చేయడం జరిగింది. ఈ అమ్మవారి ముందర ఈ 24 మంది కమిటీ మెంబర్లందరినీ ఈ ముందర అరేంజ్ చేయడం జరిగింది. ఈ కోయిలకుంట్ల వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈ మహిళా మండలి సభ్యులు చాలా చక్కగా ఈరోజు అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించడం జరిగింది. చాలా అద్భుతంగా అష్టలక్ష్ములు కూడా, అష్టలక్ష్మి అంటే ఒక్కొక్క లక్ష్మికి ఒక్కొక్క అలంకారంతో, పసుపు కుంకుమతో, ముత్యాలతో, కరెన్సీతో అలంకారం చేయడం జరిగింది. ఈ విధంగా కోయిలకుంట్ల ఆడపడుచులందరూ చక్కగా ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారిని చక్కగా చేయడం జరిగింది.